Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండా ఎగరవేసిన కోనేరు కోనప్ప. మున్సిపల్ కౌన్సిలర్లను సన్మానించిన కోనేరు కోనప్ప. వార్డుల నుండి కార్యకర్తలను, అభిమానులను తీసుకువచ్చిన మున్సిపల్ కౌన్సిలర్స్. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కోనేరు కృష్ణారావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాసం శ్రీనివాస్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్, కో ఆప్షన్ సభ్యులు, సర్పంచులు, నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
సార్.
కాబట్టి విజయ్ గారు.
సెంటర్లో ఫోటో. బస్.
జెండా కార్యక్రమంలో అత్యుత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ రోజున ఒక గొప్ప విశేషం కూడా ఉంది. గత 5 సంవత్సరాల నుంచి మున్సిపల్ పాలక వర్గం అత్యంత సేవలు అందించి మరి ఈరోజు పదవీ విరమణ పొందిన సందర్భం. వారందరికీ కూడా మనం సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరందరూ గట్టిగా ఒకసారి వారికి కృతజ్ఞతలు తెలియాలి, వారికి అభినందనలు తెలియాలి. ఎటువంటి మచ్చ లేకుండా, ఎటువంటి మున్సిపాలిటీలో ఆటంకాలు లేకుండా అభివృద్ధి పథంలో పయనించి అభివృద్ధికి బాటలేసి 5 సంవత్సరాలు కష్టపడి ప్రజలకు సేవలు అందించిన కౌన్సిలర్ సోదరులకు, చైర్మన్ గారికి నేను శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనం చూసినట్లయితే మరి ఆనాడు మనం తెచ్చిన నిధులే కానీ, మీ అందరి సహకారమే కానీ, ఈ కాగజ్నగర్ పట్టణానికి మంచినీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఒక చక్కటి వాతావరణంలో మనం 5 సంవత్సరాలు ప్రశాంతమైన వాతావరణంలో ఈ మున్సిపాలిటీ పాలక వర్గం ముందుకు తీసుకోవడం జరిగింది. మరి కరెంటులో ఎటువంటి సమస్య లేదు. మరి ఆనాడు గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు ఇచ్చిన నిధులు పుష్కలంగా వినియోగించుకొని ఈ మున్సిపాలిటీని మనం అభివృద్ధి బాటలో తీసుకుపోయాం. ఆ రోజున మనకి కేసీఆర్ గారు ఇచ్చిన నిధులతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మున్సిపాలిటీలో కూడా మనం మంచినీటి సిబ్బంది కూడా నేను చేతులు జోడించి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు పనిచేయబట్టే, ఆ పారిశుద్ధ కార్మికులు పనిచేయబట్టే ఈ రోజున మనకి ఇంత పేరు వచ్చింది. అక్కడ ఆ రోజున ఎల్ఐసి కానీ మరి వేరే వేరే అందరూ కూడా కష్టపడి ఆ పారిశుద్ధ కార్మికులు ఎమ్మటి ఉండి ఈ కాగజ్నగర్ పట్టణాన్ని కాపాడారు. వారికి రెండు చేతులు జోడించి పాలకవర్గం తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, అది జరుగుతూనే ఉంటుంది. మరి చాలా మంది చాలా మాట్లాడుతూ ఉన్నారు. మాకు అవకాశం వచ్చింది, మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, 5 సంవత్సరాలు పనిచేసి చూపించాము. మరి వేరే వాళ్ళకి పనిచేసి చూపించండి, మంచి పేరు సంపాదించుకోండి, ఈ ఊరిని అభివృద్ధి చేయండి, సమస్యలు తీర్చండి, ప్రజల మన్ననలు పొందండి, కానీ రాజకీయ విమర్శలు చేయొద్దని చెప్పి మరొకసారి కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
కల్లెపల్లి బాలరాజ్ పుట్టిన రోజు సందర్భంగా ఏడేల్లి సాయి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం విజయవంతం. ప్రజల నాయకుడు బాలరాజు పుట్టినరోజు వారోత్సవాలలో భాగంగా నేడు కరీంనగర్ అయన ఇంటి వద్ద మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
కార్పొరేటర్ సాబ్.
అరే తొక్కకు.
ఏదిరా?
అన్న, చూడ.